అందరికీ నమస్తే అండి. vemireddy prabhakar reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందుబాటులో లేరు, అజ్ఞాతంలో ఉన్నారు అనేది మొన్నటి నుంచి 2 రోజుల నుంచి కూడా బాగా చక్కర్లు కొడుతున్న వార్త. అసలు ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పేస్తా. vemireddy prabhakar reddy గారు ఎందుకు సైలెంట్ అయ్యారు, ఆయనకు వైసీపీకి ఎక్కడ గ్యాప్స్ వచ్చాయి? యాక్చువల్లీ vemireddy prabhakar reddy గారు ఏదో అంత ఆషామాషి పేరు కాదు, ఏదో ఇతర ఎమ్మెల్యేలు పార్టీ మారినంత ఈజీగా ఆయన ఏం పార్టీ మారే టైప్ కాదు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అంతర్భాగం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అంతర్గత వ్యవహారాలను చక్కబట్టే వ్యక్తి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీ పెద్దలకు అత్యంత కావాల్సిన వ్యక్తి. ఆ పార్టీకి ఒక 10 స్తంభాలు ఉంటే ఆయన కూడా ఒక స్తంభం. సో అటువంటి వ్యక్తి పార్టీ పట్ల అసమ్మతి, అసంతృప్తి రాజేస్తున్నారంటే, అలిగారంటే, అజ్ఞాతంలోకి వెళ్ళారు అంటే బలమైన కారణం ఉంటుంది. ఆ బలమైన కారణమే నెల్లూరు జిల్లాలో వైసీపీని పట్టి పీడిస్తున్న వర్గ విభేదాలు, ఈ కమ్యూనిటీ విభేదాలు ఇవన్నీ. ఇప్పుడు vemireddy prabhakar reddy గారు ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు. సో ఎంపీగా పోటీ చేయాలి అనుకుంటున్నప్పుడు ఆ జిల్లా బాధ్యతలు ఎంపీగా పెత్తనం తీసుకుంటున్నప్పుడు తనకు నచ్చిన వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇప్పించాలనుకుంటారు. ఆ క్రమంలోనే ఆయన కొంతమంది కొన్ని కొన్ని చోట్ల కొన్ని సీట్లు సిఫార్సు చేశారు. పార్టీ వయా మీడియాగా వెళ్ళిపోతుంది. నెల్లూరు సిటీ సీట్ వచ్చేసరికి మాత్రం అనిల్ కుమార్ యాదవ్ గారు ఎవరికైతే చెప్పారో వాళ్ళకే ఇచ్చారు. అనిల్ కుమార్ యాదవ్ గారు సూచించిన వ్యక్తికే నెల్లూరు డిప్యూటీ మేయర్కి ఇచ్చారు. అది వేమిరెడ్డి గారికి నచ్చల. వేమిరెడ్డి గారికి తన వైఫ్ ప్రశాంతి రెడ్డి గారికి ఇవ్వాలని ఉంది, లేని పక్షంలో ఇంతియాజ్కి ఇస్తే బాగుంటుందని వేమిరెడ్డి గారు భావించారు. మదీనా వాచ్ కంపెనీ అధినేత ఇంతియాజ్ గారు ఉన్నారు, ఆయనకు నెల్లూరు సిటీ సీట్ ఇస్తే బాగుంటుందని భావించారు. కానీ అనిల్ కుమార్ గారిని మార్చినప్పుడు అనిల్ కుమార్ గారి పనితీరు బాగోలేదు, ఆయన అక్కడ పోటీ చేస్తే ఓడిపోతారు అని అతన్ని నరసరావుపేట పార్లమెంటుకు పంపించినప్పుడు మరి నెల్లూరు సిటీ మీద అనిల్ కుమార్ గారి పెత్తనం లేకుండా చూడాలి కదా. కానీ లేదు, ఆయన సూచించిన వ్యక్తికే వైసీపీ సీటు కేటాయించింది. అది వేమిరెడ్డి గారికి నచ్చలేదు. ఇక్కడ వేమిరెడ్డి గారికి పోటీ చేసినా వచ్చిన నష్టమేమీ లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఈజీగా వైసీపీ ఈజీగా గెలిచే ఎంపీ సీట్లలో కడప తర్వాత నెల్లూరు ఉంటుంది. నెల్లూరు వైసీపీకి స్ట్రాంగ్ ఎంపీ సీటు. కానీ పరిస్థితులు మారిపోయాయి. నెల్లూరు పార్లమెంటు పరిధిలో కూడా కొన్ని తిరుగుబాట్లు వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంతో పోలిస్తే బాగా బలహీనపడింది. గతంలో వచ్చినంత మెజార్టీ రాకపోవచ్చు, గతంలో వచ్చినంత సునాయాసంగా గెలుపు రాకపోవచ్చు. అందుకే వేమిరెడ్డి గారు అరెక్ట్ అయ్యారు. ఆయన అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవం, అజ్ఞాతంలోకి వెళ్ళిన మాట వాస్తవం. అయితే ఈ రోజు అయితే ప్రజెంట్ ఆయన పార్లమెంట్లోనే ఉన్నారు, పార్లమెంట్ సెషన్స్కి అటెండ్ అయ్యారు. సో అక్కడ వచ్చిన నష్టమేమీ లేదు. మేబీ ఆ పార్టీ పెద్దలతో మాట్లాడుకుంటే మొత్తం క్లియర్ అయిపోవచ్చు.
మేబీ నెల్లూరు ఎంపీ సీట్లో, అంటే నెల్లూరు జిల్లాలో వైసీపీలో వచ్చిన సంక్షోభం ఇప్పుడు మొదలైంది కాదు, దాదాపుగా 2 ఏళ్ల కిందటి నుంచే మొదలైంది. కీలక నాయకులు, ఇంపార్టెంట్ నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీని వదిలి బయటికి వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు కందుకూరు సీటు విషయంలో గొడవ ఉంది. కందుకూరు సీటు విషయంలో కూడా ఒక ఏకాభిప్రాయం లేదు. ఉదయగిరి సీటు విషయంలో ఏకాభిప్రాయం లేదు. నెల్లూరు సిటీ సీటు విషయంలో ఏకాభిప్రాయం లేదు. కావలి సీటు విషయంలో ఏకాభిప్రాయం లేదు. ఒక కోవూరు, నెల్లూరు రూరల్ ఈ రెండు కాస్త పర్లేదు, కానీ మిగిలిన అన్ని సీట్ల విషయంలో కూడా వైసీపీలో ఈ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. సో అందుకని vemireddy prabhakar reddy గారు కాస్త అసంతృప్తిగా ఉన్నారు. యాక్చువల్లీ ఆయన మీద గత కొన్ని నెలలుగా ఆయన పార్టీ మారతారనే ప్రచారం జరిగింది, లేదా ఆయన వైసీపీలోనే ఉంటారు కానీ సైలెంట్గా ఉంటారు, న్యూట్రల్గా ఉంటారనే ప్రచారం జరిగింది, ఆయన వైసీపీకి దూరం వెళ్ళిపోతారనే ప్రచారం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ ప్రచారాలు జరుగుతున్నాయి. ఆ పక్క జిల్లాలోనే బాలినేని గారు ఆల్రెడీ అదే బాటలో ఉన్నారు. ఇప్పుడు వేమిరెడ్డి గారు కూడా అదే బాట పడుతున్నారు. సో వేమిరెడ్డి గారు అయితే పార్టీ నుంచి బయటకు వచ్చేస్తారు, వేరే పార్టీలో జాయిన్ అవుతారని నేనైతే అనుకోను. కానీ అదే జరిగితే వైసీపీ అనే పార్టీ అనవసరం తెలుసా, క్లోజ్ చేసేయచ్చు. వేమిరెడ్డి లాంటి నాయకుడు కూడా పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే ఆ పార్టీ మూసేయచ్చు శాశ్వతంగా. సో మరి వాళ్ళు బయటకు పంపిస్తారో లేదో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.